హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మన ఛానల్లో ఫస్ట్ టైం అంటే యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర అమ్ముతుంటారు అనమాట. సో ఇక్కడ నియర్ బై ఏరియాస్ కానీ ఎవరు వచ్చినా కూడా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఫస్ట్ టైం ఆన్లైన్ పర్పస్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఎక్కడో కాదండి, మన గుంటూరు నల్లచెరువు 18వ లైన్ 2వ అడ్డ రోడ్లో అయితే వస్తుంది. సో మీకు అంటే ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా అయితే డిస్ప్లే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు కిడ్స్ వే కలెక్షన్తో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అంటే ఇది ఏజ్ గ్రూప్ అది ఎలా వస్తుంది మేడం? ఇవి
22 నుంచి 26 వరకు అండి.
ఓకే, 22 నుంచి 26. అంటే ఇదేంటి ఒకటి ఏమైనా ఓపెన్ చేస్తారా మోడల్కి? అంటే ప్యాంటీ షర్టా లేకపోతే నిక్కరు?
Pant shirt full hands,
okay, so 22 నుంచి 26 సైజ్ అండి. వినండి ఒక్కసారి, ఒకటైతే ఓపెన్ చేస్తాం, మొత్తం అయితే తీయించనండి, ఎందుకంటే అక్కడ మళ్ళీ ఫోల్డింగ్ రాదు, కష్టము. అదిగో అట్లా వస్తుంది అనమాట. మనకి యాపిల్ కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ ఇట్లా ప్యాంట్ అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా ఇలా. ఓకే, ఫుల్ హ్యాండ్స్, చక్కగా బటన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ జీన్ కూడా మంచి జీన్ అనమాట. మీకు అంటే ఇక్కడ తెలిసిపోతుంది. సో మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. జీన్స్ కూడా అయితే వచ్చేసరికి 22 to 26 size, అంటే ఇది 28 కూడా ఉంది.
28,
ఓకే, ఇది ప్రైస్ ఎలా పడుతుందండి?
300.
300 పడుతుంది సెట్. ఓకే,
Okay, any two తీసుకుంటే 550, ఎనీ టూ తీసుకుంటే 550.
ఫ్రీ. సో హ్యాపీగా ఏంటంటే వీళ్ళు ఇంకొక ఆఫర్ కూడా ఇస్తున్నారండి. ఇప్పుడు ఒకటి కొనుక్కున్నారనుకో 300, రెండు కొనుక్కున్నారనుకో 550కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్ రావాలి అనుకునే వాళ్ళు అయితే మీరు ఒకసారి కాల్ చేసి డైరెక్ట్గా కూడా అయితే వచ్చి కొనుక్కోవచ్చు. ఇందులో చాలా కలర్స్, డిజైన్స్ కూడా అయితే ఉన్నాయండి. 22 నుంచి 28 సైజ్ వరకు. సో ఇట్లా చూసేసండి, మనకి వైట్ కాన్సెప్ట్లో కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అంటే బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మనకి క్రీమ్ వైట్ మీద చక్కగా ఇట్లా గ్రే కలర్, హనీ కలర్ లైట్గా అనమాట. విత్ ఇక్కడ బటన్ స్టైల్ కూడా వచ్చేసరికి మనకి చక్కగా యాంటిక్ లుక్ లాగా ప్లాస్టిక్ బటన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ అండి. సేమ్ 22 to 28 size, price కూడా ఓవరాల్గా సేమ్ వస్తుంది. అంటే మీకు డిజైన్ వైజ్ ఏమైనా కావాలి అనుకుంటే ఇట్లా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో ఫస్ట్ టైం కదా, అంటే ఇంతవరకు వీళ్ళు డైరెక్ట్ అయితే ఇస్తున్నారు, ఆన్లైన్లో ఫస్ట్ టైం అనమాట. సో చూస్తున్నారు కదండి, యాక్చువల్గా ఏంటంటే మనకు వీళ్ళ దగ్గర 20, 22, 24, 26, 28, 30 అంటే కొన్ని మోడల్స్ అప్ టు 30 వరకు ఉన్నాయి, కొన్ని అయితే 28 వరకు ఉన్నాయి. కానీ రేట్ అయితే మీకు ఓవరాల్గా ఇంకా ఒకటే రేట్ అయితే ఇచ్చేస్తున్నారండి. 300, రెండు కొనుక్కుంటే 550 రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అదనంగా ఉంటుంది. మీకు కావాలంటే డైరెక్ట్ రావచ్చు, లేదంటే కొరియర్ కూడా చేస్తారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అనమాట. అంటే ఇట్లా బాక్సెస్ బాక్సెస్ ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్. ఇంకా చూస్తున్నారా? సో సైజ్ బట్టి ఇలా వస్తుంది. బాగుంది. వైట్ బేస్లో చక్కగా geometrical design pattern with blue జీన్తో అయితే ప్యార్ చేస్తున్నారు. ఫుల్ హ్యాండ్స్ అండి.
ఉన్నాయి కాబట్టి.
అగో చూస్తున్నారా, ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయన్నమాట. చక్కగా మనకి పార్టీ వేర్లో అయితే వస్తుంది. అంటే ఇది కోట్ మనకి డిటాచబుల్ అండి, సపరేటా కోట్ అటాచ్డ్ వస్తుంది షర్ట్కి?
2 కోట్స్ వచ్చినాయండి.
అదిగో చక్క మనకి 2 కోట్స్.
తయారు చేసి షర్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను.
అంటే మనం వేరే దాన్ని కూడా పేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. డిటాచబుల్ అండి కోట్. ఓకే, అదిగో షర్ట్ అలా వస్తుంది. సో డబల్ లేయర్ బాగుంది. సెమీ సూట్ మళ్ళీ మీకు ఇలా కావాలంటే వేయచ్చు, లేదా చక్కగా డబల్ కోట్ style బాగుంది.
2 coats, double coats,
ఓకే, దీని మీదకే కాకుండా సపరేట్ డ్రెస్ మీద కూడా అయితే మీరు పేర్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఏంటంటే సెల్ఫ్ కలర్ వస్తుంది. సో ఆ బేబీ పింక్ కలర్ అంటే ఇక్కడ మనకి కోట్ ఇన్సైడ్ కోట్ ఏదైతే ఉందో ఆ కలర్ మనకి బాటమ్ అయితే ఇచ్చేస్తున్నారు. సో 32 సైజు, 34, రెండు 32నా.
32 sizes.
Okay, so రెండు 32 సైజేనండి. మంచి బెస్ట్ ఆఫర్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. రెండు ఎట్ ఏ టైం తీసుకుంటే 1100కి ఇచ్చేస్తారు, లేదా ఒకటి కావాలన్నా ఇస్తారు. 600 రూపాయలు అయితే పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. 32 సైజ్ ఇదైతే. సో చూడండి చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి చక్కగా హుడీ స్టైల్ అండి. అదిగో ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ వస్తుంది, హుడీ మోడల్ వస్తుంది, డబల్ కలర్ అసలు భలే ఉంది కదా. మనకి పికాక్ బ్లూ కలర్ షేడ్ అది కూడా చక్కగా ఫుల్ హ్యాండ్స్లో అయితే ఇస్తున్నారు. అండ్ దీనికి కూడా బాటమ్ పార్ట్ వచ్చేసరికి pure jean original with rope system అనమాట. మీకు ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చేసరికి రోప్ వస్తుంది. అదిగో ఇట్లా అనమాట, చక్కగా రోప్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నారు. అండ్ కలర్ చార్ట్ కూడా మనకి 3 కలర్స్ ఉంది. ఇదేమో 26 సైజ్. ఒకసారి వీడియో వినండి. ఇది 26 నెంబర్, ఇది వచ్చేసరికి 22, ఇదేమో 20. సో ఈ డిజైన్లో కావాలంటే 20, 22, 26 ఏదైనా 600 పడుతుంది. మీరు రెండు తీసుకున్నారనుకో ఒక 50 50 తగ్గించేసి 1100కి ఇస్తారు. షిప్పింగ్ అయితే మట్టుకు అదనంగా ఉంటుంది. 26, 22, 20. Anu collection అండి. చక్కగా చూస్తున్నారు కదా, మనకి 1 by 1 kidswear collection general wear చేశాను, అట్లాగే సెమీ కోట్ స్టైల్లో షేర్ చేశాను, అండ్ హుడీ ప్యాటర్న్ కూడా పెట్టాను కదా. నెక్స్ట్ ఇది వచ్చేసరికి సూట్ అండి. చక్కగా చూసేసేయండి, చిన్నపిల్లలకి అండ్ ఫ్లెక్సిబిలిటీగా కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా టూ కూడా అండి. సో ఈ వీడియో అయితే మనం మన అను కలెక్షన్స్ నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. విత్ ఇన్సైడ్ టీ షర్ట్ వచ్చేసరికి షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. అండ్ ఇక్కడ మీకు సూట్ చూసుకున్నట్లయితే మనకి ఫుల్ హ్యాండ్స్ కోట్ అయితే ఇస్తున్నారు. అండ్ బాటమ్ పార్ట్ వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్ బాటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది నెంబర్ అయితే మీకు 18 అండి. 18లోనే మీకు 16 ఉంటుంది, అంటే 18, 16 సేమ్. మీకు ప్రైస్ అయితే 800 పడుతుంది. సో ఇందులో వచ్చేసరికి మీకు నేవీ బ్లూ ఉంది, అట్లాగే డార్క్ గ్రే కలర్ అనమాట. సో ఏదైనా పేర్ చేసుకోవచ్చు, ఓన్లీ 800. సో మీరు ఏ సూట్ తీసుకున్నా కూడా మీకు 800 కాస్ట్కి అయితే ఇచ్చేస్తారండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. యాక్చువల్గా ఇవి నేను బయట చూసి ఉండాలి, 1100 అట్లా అయితే ప్రైస్ ఉంది. బట్ ఇక్కడ మన అను కలెక్షన్స్ వాళ్ళు ఫస్ట్ టైం ఆన్లైన్లో ఆఫర్ ఇస్తున్నారు అని తెలియడానికి ఓన్లీ 800కి అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరైతే మిస్ అవుట్ చేసుకోవద్దండి. ఈవెన్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా టూ గుడ్ అనమాట. చాలా సింపుల్ అండ్ ఫ్లెక్సిబిలిటీగా కూడా ఉంది అండ్ చాలా బాగుంది. సో ఇంకా ఇందులో అయితే సూట్ మోడల్ కూడా.
మోర్ కలెక్షన్ అండి. ఇంతవరకు అయితే చక్కగా అబ్బాయిలకి అయితే షేర్ చేశాను కదా, అండ్ ఇప్పుడు అమ్మాయిల కోసం కూడా కలెక్షన్ అయితే షేర్ చేసినాను. చక్కగా మనకి అక్కడ చూసుకుంటే బాహుబలి హ్యాండ్స్ ప్యాటర్న్లో బుట్ట చేతుల్లో అయితే వస్తుంది. హిప్ బెల్ట్ ఇస్తున్నారు. సో 1 minute sorry ప్యాటర్న్లోని మంచిగా మనకి ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ విత్ జరీ వస్తుంది. అండ్ అటాచ్డ్ దుపటా అయితే ఇస్తున్నారు. యోక్ పార్ట్ కూడా మనకి వర్క్ ఉంది. అట్లాగే హిప్ బెల్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ లైనింగ్ చూసుకుంటే ఫస్ట్ బార్డర్ హెవీ బార్డర్ కదా. అండ్ ఇలా చూస్తే ఇగో ఇక్కడ మనకి అంటే పాప్ లైన్ ప్యాటర్న్ వస్తుంది. నెట్ can can ఇలా మనకి చక్కగా 3 బార్డర్స్ అండి. ఇగో 3 లైనింగ్స్ అనమాట. ఓవరాల్ కాటన్. సో ఫుల్ ఫ్లెజ్డ్గా హ్యాపీ కంఫర్ట్ ఫీల్ ఉంటుంది అనమాట. చక్కగా కాటన్. సో కాటన్ బేస్ మీద వచ్చేసరికి మనకి ఇట్లా సాటిన్ షైనింగ్, దేని మీద వచ్చేసరికి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో బుట్ట బొమ్మలా అయితే ఉంటారు నిజంగా చక్కగా అమ్మాయిలకు వేస్తే. సైజ్ వచ్చేసరికి 26, 28, 30, 32. సో 4 సైజుల్లో అయితే ఉంది. రంగులు అయితే wine, peacock blue and green colour. ఇది రేట్ వచ్చేసరికి ఎంత మేడం? ఇది 800.
800.
సో ఈ ఫ్రాక్స్ అయితే మీకు 800 రూపాయలు అయితే పడుతుందండి. చాలా బాగున్నాయి. చక్కగా ready to wear dupatta attached frocks అనమాట. 26 to 30 size అయితే ఉందండి. ఒక్కొక్కటి మీకు 800, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. బాబు వీళ్ళ దగ్గర ఫస్ట్ టైం కదా, సో అంటే ఇంట్లో సేల్ చేస్తున్నా అన్నారు. నేను ఏదో కొంచెం కలెక్షనే మెయింటైన్ చేస్తారనుకున్నాను, కానీ మోడల్స్ అయితే నిజంగా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్లోని ఎక్సెల్ సైజ్ అంటే మనకి కిడ్స్లోని మీకు 10 years age వాళ్ళకి కదా చెప్పారు ఇది. సో 10 years age group వాళ్ళకైతే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి డబల్ లేయర్ అనమాట. ఇలా మనకి చక్కగా టాప్ వస్తుంది విత్ ఫుల్ హ్యాండ్స్ అండి. సో ఇది కూడా చూసుకోవచ్చు. ఇట్లా మనకి యాపిల్ కట్ వేలో అయితే వస్తుంది. విత్ కాటన్ లైనింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేసేస్తున్నారు. అండ్ దీని స్కర్ట్ కూడా అయితే చూద్దాం. చూడండి, ఎండ్ ఆఫ్ the hand అయితే మనకి డబల్ కలర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ప్రిల్ కూడా చూసుకోవచ్చు. మనకి చక్కగా ఫ్రీ స్టైల్ అనమాట. ఇట్లా అయితే వస్తుంది. మనకి 10 years age group వాళ్ళకి అయితే సరిపోతుంది. ఇది కూడా మనకి విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. చక్కగా స్టిచ్ వైజ్ కూడా బాగుంది. ఇంక్లూడింగ్ లైనింగ్ కూడా అయితే వస్తుంది. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
800.
800. చక్కగా 10 years age group వాళ్ళకి మనకి ఇట్లా స్కర్ట్ కమ్ అటాచ్డ్ కోట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి mustard yellow with blue. And next వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. ఈ గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. గ్రీన్కి విత్ కాంట్రాస్ట్ మనకి నెవీ బ్లూతో అయితే పేర్ చేస్తున్నారు. ఇగో ఇలా పేర్ చేసి ఇస్తున్నారు అనమాట. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది వచ్చేసరికి మీకు 800 రూపీస్ అయితే పడుతుంది. 10 years age group అండి. సైజ్ వైజ్ అయితే ఎక్సెల్ సైజ్. చూస్తున్నారండి, చిట్టి పొట్టి చిన్నారుల కోసం మంచిగా మనకి వెస్ట్రన్ అవుట్ఫిట్ ఇస్తున్నట్టుగా చక్కగా స్లిట్ కూడా ఒక వైపు ఏమో బెల్ట్ వస్తుంది. అండ్ హిప్ బోత్ సైడ్ కూడా చక్కగా ఇక్కడైతే సెంటర్ బెల్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు విత్ ఫ్లెక్సిబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత కంఫర్ట్ ఉంది తెలుసా, చాలా మెత్తగా అయితే ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. 6 months to 1 year age group వాళ్ళకైతే సరిపోతుంది చక్కగా. అండ్ రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. 300 ఎనీ 2 తీసుకుంటే 500కి అయితే 550కి అయితే ఇస్తారు ఎనీ టూ. ఇలాగ మీకు 3 కావాలన్నా 3 కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే మూడు మూడు రంగులు పెసర్ గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, మంచి బేబీ పింక్. ఈచ్ వన్ అయితే 300, 6 months to 1 year age group వాళ్ళకి. ఏంటండి అసలు వీళ్ళ దగ్గర మోడల్స్, ఇగో 1 ఇయర్ వాళ్ళకి రెడీ టు వేర్ సారీ అటండి. చూస్తున్నారా, ఇగో ఫస్ట్ టైం అనమాట, భలే ఉంది. ఇదంతా కూడా మీకు హెవీ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా మనకి ముక్మల్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేస్తున్నారు. సో మంచి కంఫర్ట్ ఫ్యాబ్రిక్ మీద హెవీ వర్క్ వస్తుంది. అంటే చిన్న బుల్లి స్కర్ట్ అనమాట, చక్కగా చిన్న స్కర్ట్కి వచ్చేసరికి. అండ్ ఇగో రఫుల్ పళ్ళు అండి, ఇదిగో పళ్ళు కూడా అటాచ్డ్, ఇది కూడా మనకి చక్కగా స్కర్ట్కి అటాచ్డ్ చేసి ఇచ్చేస్తున్నారు, షోల్డర్ మీద వేయడమే. ఇందులో మనకి మంచి సిల్వర్ యాష్ కలర్ ఉంది, అట్లాగే మంచి ఫ్యాన్సీ గ్రీన్ కలర్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్. సో ఇందులో మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇది కూడా మీకు 6 months to 1 year బేబీస్కి అయితే సరిపోతుంది అనమాట. ఓన్లీ 300. మీరు వింటున్నది నిజమేనండి, అవాక్ అయ్యే ప్రైజెస్లో అయితే ఉన్నాయి. నిజంగా సూపర్ అనమాట మన అను కలెక్షన్స్ వాళ్ళ దగ్గర అయితే. ఏంటి ఓన్లీ 6 months 1 ఇయరే అనుకున్నారా? ఇది వచ్చేసరికి మీకు 2 years age group వాళ్ళకి కూడా ఇట్లా మనకి చక్కగా దుపట్టా అటాచ్డ్, అంటే అదే 1 minute sorry అనండి, ఏదైనా సరే ఇక్కడ అయితే ఉందండి మన అను కలెక్షన్స్ వాళ్ళ దగ్గర. ఇదిగో ఇది వచ్చేసరికి షోల్డర్ ఫిట్ దగ్గర అయితే వస్తుంది అనమాట, పళ్ళు పాటలాగా విత్ అటాచ్డ్ స్కర్ట్ అయితే ఇచ్చేస్తున్నారు దుపట్టా. ఇదైతే 2 years age group వాళ్ళకండి 350 రూపాయలు అయితే పడుతుంది. అండ్ ఇందులోనే మంచి డార్క్ రెడ్ మెరూన్ కాంబినేషన్ కూడా అయితే వస్తుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ముక్మల్ బ్లౌజ్. 350 రూపాయలు. 2 సంవత్సరాల పిల్లలకైతే మీకు 350 రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో 6 months to 1 ఇయర్కి అయితే 300 అండి. సో 2 years age group వాళ్ళకైతే 300, 350 అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. న్యూ కలెక్షన్స్ వాళ్ళ దగ్గర kidswear collection మాత్రమే కాదండి, చక్కగా కిడ్స్కి మదర్స్ కలెక్షన్ కూడా అయితే ఉందన్నమాట. మంచి రెగ్యులర్ వేర్ జార్జెట్ సారీస్ కూడా అయితే వచ్చేస్తున్నాయి. ఓన్లీ 250 రూపీస్ అయితే పడుతుందండి. ఇట్లా డిజైన్స్ కలర్స్ అయితే మీకు మ్యాక్స్ చాలా కలెక్షన్ అయితే ఉంది. అంటే యాక్చువల్గా ఇంతవరకు కిడ్స్ వేర్ అయితే షేర్ చేశాను కదా, మళ్ళీ లేడీస్ ఫీల్ అవుతారు ఏంటి అన్ని పిల్లలకైనా మాకు లేవా అని. సో అందుకే మీకోసం కూడా లాస్ట్ ఫైనల్ టచ్ లాగా మంచి జార్జెట్ ఇదిగో చూస్తున్నారు. ఇది కూడా మనకి ఫ్యాన్సీ జార్జెట్ అయితే వస్తుంది. పళ్ళుకి చక్కగా టెజల్స్ ఉంది విత్ డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఆన్లైన్లో తెగ హల్చల్ చేసిన కలెక్షన్ అండి ఇవి. 799 ఆ ప్రైస్ ఉంటుంది. బట్ వీళ్ళు మనకి ఇచ్చే ప్రైస్ ఎంత చెప్పారు అది మనకి 450. సో 450 రూపాయలు. ఇందులో మనకి 2 కలర్స్ అయితే ఉన్నాయి. సో అందుకనే మనకి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేసారు. సో ఎవరు మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి అనమాట కలర్స్. దేనికది ఇది పింకిష్ రెడ్ పింక్లో అయితే వస్తుంది. సో చాలా బాగుంది with simple stone glitter work అనమాట. సో ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి. ఈ రెండిట్లో ఏది తీసుకున్నా మీకు 450 రూపాయలు అయితే పడుతుంది. చక్కగా blouse concept saris. And next one more collection అండి. ఇట్లా సారీస్లో మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మనకి పట్టు అండి, పట్టులో అయితే వస్తున్నాయి. చాలా బాగుంది అండ్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, ఫుల్ లైట్ వెయిట్ అనమాట. విత్ జరీ బార్డర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి ఎంత అండి సారీస్? గ్రీన్ ఎల్లో ఇవి ఒకటనే కాదండి, మల్టిపుల్ కలెక్షన్ అయితే ఉన్నాయి సారీస్లోని. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. ఓవరాల్గా మనకి బొట్టెల్ గ్రీన్ వస్తుంది చక్కగా ఇట్లా షిబోరి స్టైల్లోని, అండ్ విత్ జెరీ లైన్స్ కూడా అయితే వస్తుంది. చాలా బాగుంది అనమాట. అంటే ఈ ప్యాటర్న్ మనం ఎక్కడ చూడలేదు. విత్ ఇదంతా కూడా మీకు ప్రింట్ కాదండి, క్లాత్లో వస్తున్న డిజైన్ కదా ఇది, ఫ్యాబ్రిక్తో జెరీ లైన్స్ వస్తుంది.
అవును, జెరీ లైన్స్ లాగా, జెరీ లైన్స్.
అసలు భలే ఉందండి, ట్రెండీ కలెక్షన్ అనమాట. మనకి ఆల్ ఓవర్ సారీ మొత్తం అండి. ఇంకా బ్లౌజ్ పళ్ళు కూడా చక్కగా అయితే ఇచ్చేస్తున్నారు. రేట్ వింటారా అవాక్ అవుతారండి. ఇది సారీ ప్రైస్ అయితే మీకు ఓన్లీ 300 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. అండ్ దయచేసి మళ్ళీ బార్గైన్ అయితే చేయొద్దు, ఆల్రెడీ ఇచ్చేది తక్కువ బడ్జెట్లో అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇది కూడా మనకి జరీ స్టైల్ డబల్ బార్డర్ అయితే ఇస్తున్నారు విత్ మినీ బుటీస్ అనమాట. చక్క చక్క చిన్న చిన్న బుటీస్, yellow with cream colour combination with gold zari border కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇది కూడా మీకు 300 రూపాయలు. నెక్స్ట్ మనకి బెనారస్ స్టైల్లో కూడా అయితే ఉంది. చక్క మీకు క్రాప్ టాప్ డిజైన్ అయినా లేదా హెవీగా మంచిగా అంటే ఇప్పుడు పట్టు సారీస్ అడుగుతారు కదా, సో అలాంటి వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోని మంచి పెసర గ్రీన్ కలర్కి పైన వచ్చేసరికి మనకి సిల్వర్ అయితే బార్డర్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎండ్ ఆఫ్ the ఇక్కడ బార్డర్ చూసుకుంటే మెరూన్ బ్యాక్గ్రౌండ్ మీద silver peacock design with silver border అనమాట. ఇది వచ్చేసరికి మీకు 450 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో 400లోనే వన్ మోర్ సారీ అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు ఆఫర్ క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నారు. అలానే డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమీ కాదు, చక్క పోచంపల్లి స్టైల్లో అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది. That with light weight అండి. అండ్ బోర్డర్ సైడ్ చూసుకుంటే ఇక్కడ అంతా కూడా మనకి టికి స్టోన్స్ అయితే గ్లిటర్ అయితే యాడ్ చేశారు. చాలా బాగుంది. ఇది కూడా మీకు 400 రూపాయలు, 400 అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. అండ్ వన్ మోర్ అండి. అండ్ ఇదిగో ఇంకొక వన్ మోర్ మోడల్ అయితే చూద్దాం. మంచి బ్రింజాల్ కలర్, అసలు ఇప్పుడు ట్రెండింగ్ అనమాట ఇదైతే. సో ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఏంటంటే స్కాల్ఫ్ బోర్డర్ లాగా ఇట్లా మొత్తం మీరు చూసుకుంటే కర్ట్ వర్క్ స్టైల్ బోర్డర్ వస్తుంది. అండ్ ఓవరాల్ సారీ మొత్తం కూడా మనకి ఇట్లా ప్రింట్ అనమాట, చక్కగా foil print combination. But fabric అయితే టూ గుడ్ అండి, చాలా స్మూత్ టెక్స్చర్తో అయితే ఉంది ఫ్యాబ్రిక్ వైజ్. అండ్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అయితే మీకు కాంట్రాస్ట్ జార్జెట్లో అయితే ఇస్తున్నారు. సో దీన్ని కూడా ఎండ్ ఆఫ్ the border అంటే మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు విత్ గోల్డ్ ప్రింట్ ఫాయిల్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇందులో వచ్చేసరికి మీకు 4 కలర్ షర్ట్ అయితే వస్తుంది. Brinjal with mustard yellow, red with green ఉంది, పికాక్ బ్లూకి పింక్ షేడ్ వస్తుంది. అండ్ ఇది కూడా పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. సో ఇట్లా మీకు ఇది చూసుకుంటే 4 కలర్ చార్ట్లు అయితే ఉన్నాయండి. ఈ సారీస్ అయితే మనకు రేట్ అయితే
750 రూపాయలు.
750 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీరు కావాలంటే డైరెక్ట్ రావచ్చు, లేదు అనుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీ చూడొచ్చు. ఇదైతే fancy only.
Single piece only 350. Single piece only 350.
Okay, ఇది మీషోలోనే 699 ఎంత ఉందండి, బట్ వీళ్ళు ఇచ్చే ప్రైస్ 350 రూపీస్ మాత్రమే. మంచి ఫ్యాన్సీ డిజిటల్ డిజైన్ సారీ అయితే ఉంది. సో ఈరోజు Anu collections Nallacheruvu Guntur 18వ లైన్ 2వ అడ్డ రోడ్ అండి. అండ్ వీళ్ళ నెంబర్ కూడా మీకు స్టార్టింగ్ వీడియో నుంచి అప్ టు ఎండింగ్ వరకు కూడా మీకు ఆన్ స్క్రీన్ అయితే నెంబర్ డిస్ప్లే చేస్తున్నాను కదా, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. అండ్ డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, ఆన్లైన్ ఆఫ్లైన్. సో మీకు ఎలా కావాలైనా అయితే పర్చేస్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ అయితే నేను మీకు 300 రూపాయల నుంచి 700 రూపాయల వరకు చాలా కలెక్షన్ అయితే షేర్ చేశాను. సో ఈ రోజు ఈ వీడియో ఎలా ఉంది? నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.